ముందుగా జై బాలయ్య. ఈరోజు డేట్ వచ్చి డిసెంబర్ 5, మధ్యాహ్నం 1:10. నిన్న ఇదే టైంకి అనుకుంటా భ్రమరాంబ థియేటర్కి వెళ్ళి రేపు ఈ టైంకి ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది నేను ఒక చిన్న షార్ట్ వీడియో ఛానల్లో పెట్టినా. కొత్త ఛానల్, కేవలం బాలయ్య బాబు అభిమానుల కోసమే. నేను ఒక బాలయ్య బాబు డై హార్ట్ ఫ్యాన్. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న ఛానల్ పెడదామని కుదిరింది. కాకపోతే ఏంటంటే సినిమా చూసి ఈ పాటికి నా గొంతు అరిసి అరిసి గొంతు వెళ్ళిపోవాల్సింది, కానీ చాలా మిస్టేక్ ఇది. ఎందుకంటే తెలుగు సినీ పరిశ్రమలో ఇంతవరకు ఒకే రోజు 2 సినిమాలు రిలీజ్ చేసిన ఏ అగ్ర హీరో కూడా లేడు. అది ఒక మా బంగారు బాలయ్య బాబు మాత్రమే. నిప్పురవ్వ బంగారు పిల్లడు. ఆయన ఒక హీరో మాత్రమే కాదు, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్, హిందూపురానికి 3 సార్లు వరుసగా గెలిచిన హ్యాట్రిక్ ఎమ్మెల్యే, దర్శక నిర్మాతలకు ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా అడ్డు చెప్పని ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న హీరో. ఇలాంటి హీరో ప్లస్ వరుసగా 4 సినిమాలు ఈ ఏజ్లో 4 సినిమాలు వరుసగా ఒకదానికి మించి ఒక సినిమా హిట్ అయ్యి మంచి సక్సెస్ ట్రాక్లో ఉన్న ఒక హీరో. అఖండ లాంటి బీభత్సమైన కరోనా టైంలో ఎటువంటి సినిమాలు కూడా విడుదల చేయడానికి సాహసించని పాండమిక్ రోజుల్లో అఖండ సినిమాని రిలీజ్ చేసి, అంటే అప్పుడెప్పుడో 80s 90sలో అనుకుంటా నేను విన్నా, బండ్లల్లో సినిమా థియేటర్కి వెళ్ళేటప్పుడు రామారావు గారు అయిపోయింది, లెజెండరీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, కాంతారావు గారు, ఇలాంటి మహామహులు నటించిన సినిమాలకి బండ్లల్లో వెళ్ళిన రోజులు మళ్ళీ అఖండతో తిరిగి వచ్చినాయి.
ఎక్కడో మారుమూలల్లో కూడా చిన్న చిన్న తెరలు వేసుకుని మరీ సినిమా చూసినారు. అటువంటి బీభత్సమైన హిట్ మూవీ సీక్వెల్కి నిన్న మార్నింగ్ నేను భ్రమరాంబ థియేటర్కి వెళ్ళి చాలాసేపు ట్రై చేశాను టికెట్ల కంటే. ఆయన కౌంటర్లో ఉన్నాడు, సినిమానే కన్ఫర్మ్ కాలేదు ఇంకా అన్నాడు. నేను అనుకున్నా ఏదోలే అనుకున్నా, ఎందుకంటే బాలయ్య బాబు మీద చాలామంది ట్రోల్స్ చేస్తుంటారు, ట్రోలర్స్ వాళ్ళు చాలామంది ఉంటారు అనిపించింది. సరే ఈవినింగ్ వరకు చూద్దాం చూద్దాం, 8 గంటల ప్రీమియర్ షో అన్నారు, చూద్దాం అనుకున్నాం. ప్రీమియర్ షో క్యాన్సల్, యథావిధిగా మార్నింగ్ షో అన్నారు, ఉండొచ్చు అనుకున్నా. కానీ కొత్త కొత్త వార్తలు ఏంటంటే ప్రొడ్యూసర్స్ అంట 40, 30 కోట్లు, 40 కోట్లు నంబర్లు పెరుగుతూ ఉన్నాయి. నాకు ఒకటి అర్థం కాదు, ప్రతిసారి బాలయ్య బాబు సినిమా మీదనే పడి ఏడవడం ఏందో. ఈ ప్రొడ్యూసర్లు కూడా సరిగా ఒక ప్లానింగ్ ఉండదు. ఎందుకంటే డాకు మహారాజ్ సినిమా ఎట్లాంటి సినిమా అది? ఎక్కడో కరాచీలో ఒక ఉర్దూ పేపర్లో ఒక తెలుగు సినిమా గురించి గొప్పగా రాసినారంటే ఎంత మంచి సినిమా అది. దానికి కూడా సరైన ప్రమోషన్స్ లేవు. కొన్ని సంవత్సరాల క్రితం అనుకుంటా, నేను అప్పుడు కర్నూలులో చూసిన మహారథి, అది కూడా ఇట్లాగే పోస్ట్ పోన్ అవుతా పోస్ట్ పోన్ అవుతా పోస్ట్ పోన్ అవుతా రిలీజ్ అయ్యి ఏమైంది? ఇవన్నీ కుట్రలు, కొన్నిసార్లు కుట్రలు జరుగుతుంటాయి. నిజం చెప్పాలంటే అఖండ సినిమాకి క్యాజువల్గా వెళ్దాం, మన టికెట్ ఉంది ఇప్పటికీ చూపిస్తా. ఇదిగోండి అఖండ ఫస్ట్ పార్ట్ భ్రమరాంబలో నేను చూసిన టికెట్ అనమాట. ఇంత సక్సెస్ఫుల్ మూవీకి దాని పార్ట్ సెకండ్ పార్ట్కి ప్రొడ్యూస్ చేయడం అంటే ఒక లక్కే. ఇంత మంచి అవకాశాన్ని ప్రొడ్యూసర్స్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, వీళ్ళకి డబ్బులు ఇవ్వాలని ఆపడం, టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళకు కూడా సాయంత్రం 9:30కి షో అని ఏపీలో, 8 గంటల షో అని తెలంగాణలో చెప్పి ఆఖరి టైం ఇట్లా మోసం చేయడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే అభిమానులు చాలా ఆశలు పెట్టుకుంటారు. కొందరు ఏమంటున్నారంటే టికెట్ డబ్బులు రీఫండ్ చేస్తామని. మీరు డబ్బులు రీఫండ్ చేస్తారు, ఆ సంతోషాన్ని రీఫండ్ చేయలేరు.
ప్రతి సగటు అభిమాని ఒప్పుకునే నిజం, బాలయ్య బాబు అభిమానులకి తెలిసిన నిజం ఏంటంటే, మహామహులు శ్రీ నందమూరి తారక రామారావు గారు, శ్రీ నాగేశ్వరరావు గారు, శ్రీ కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు, నటభూషణ శోభన్ బాబు గారు, మన కాంతారావు గారు, అలాంటి వారు వారి తర్వాత అంతటి అన్ని సాంఘికమైతేనేమి, జానపదమైతేనేమి, చారిత్రాత్మకమైతేనేమి, ఇలా అన్ని యాంగిల్స్ అన్ని కళాపోషణ సినిమాలు చేయాలంటే ఒక నందమూరి బాలకృష్ణ తప్పించి ఎవరు చేయలేరు. అది బాలయ్య బాబు అభిమానులకు తెలుసు, దురాభిమానులకు కూడా తెలుసు. బాలయ్య అన్ని ఏ క్యారెక్టర్ అయినా చేయాలంటే బాలయ్య అని అందరికీ తెలుసు. కానీ ఇట్లాంటి ఒక పద్మభూషణ్ వచ్చిన తర్వాత మొదటి సినిమా ఇది. ఇట్లా సరైన ప్లానింగ్ లేకుండా తప్పింది. ఇంకా అభిమానం చాలా గొప్పది. అది ప్రొడ్యూసర్స్ తప్ప, లేకుంటే లావాదేవీలు తప్ప, లేకపోతే మరేదో కారణం తెలియదు. కానీ బాధ అయితే ఉంది. కానీ ఒక నమ్మకం ఉంది, ఎప్పుడు కాకుండా ఎప్పుడు వచ్చినా కొట్టేది కొట్టే తీరుతాం. ఎప్పుడు బాలయ్య బాబు ఒక డైలాగ్ చెప్తారు, మా బాలయ్య బాబు మన బాలయ్య బాబు. సింహం 4 అడుగులు వెనక్కి వేస్తే అది బలంగా దూకే దూకుడు తట్టుకోలేము. ఇది కూడా అంతే. ఈరోజు రేపు ఎల్లుండో వచ్చే వారము పర్లేదు కానీ కరోనా టైంలోనే రిలీజ్ చేసి బీభత్సమైన రికార్డు కొట్టిన హిస్టరీ ఉంది. ఇదేం పెద్ద సమస్య కాదు. కాకపోతే ఏంటంటే ప్రొడ్యూసర్ చూసుకోవాలి. మా బాలయ్య బాబు అమాయకుడు. చాలామంది అనుకుంటారు కోపం ఎక్కువ, వాళ్ళని తిడతారు వీళ్ళని తిడతారు. తప్పు. ఎందుకంటే ఆయన ప్రొడ్యూసర్స్కి డైరెక్టర్లకి ఇచ్చే విలువ వేరే ఎవ్వరు ఇయ్యరు. ఒక కథ నమ్మినాడంటే గుడ్డికి వెళ్ళిపోవడమే. ఇవాళ రేపు చిన్న చిన్న అంటే చిన్న హీరోని తక్కువ చేయడం కాదు, కానీ ఎవరైనా సరే నా సినిమాలు అది ఉండాలి, ఇది ఉండాలి, అట్లా ఫైట్స్ ఉండాలి, ఇట్లా పాటలు ఉండాలి. బాలయ్య బాబు అట్లా కాదు. కథ నచ్చిందా చలో వెళ్ళిపోదామంటారు.
బాధ అనిపించింది. ఎందుకంటే ఈ టైంకి నిజంగా చెప్తున్నా, మాట్లాడడానికి కూడా నాకు లాస్ట్ టైం నాకు అఖండ సినిమా గుర్తుంది. ఆ మూమెంట్స్కి నన్ను అరిసి అరిసి నేను భ్రమరాంబలో పొద్దున 5 గంటలకు సినిమా చూసి మళ్ళీ బాలనగర్ మీరాజ్లో చూసిన 2 గంటలకు అడ్వాన్స్ బుకింగ్ ఉంది నాకు. ఒకటే రోజు రెండోసారి చూడడానికి చూసేటప్పటికి అరవడానికి నాకు గొంతు అసలు రాలేదు. అది విషయం. ఏదైనా కూడా ఏమో ఇప్పుడే క్లియరెన్స్ వచ్చిందంట, రేపు డిసెంబర్ 6కి రిలీజ్ అంటున్నారు, చూద్దాం. ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన బాలయ్య బాబు గారి సినిమాలు మొదటి నుంచి ఫస్ట్ సినిమా నుంచి తీసుకొని తాతమ్మకల నుంచి తీసుకొని ప్రజెంట్ రేపు NBK 111 వరకు నేను ఇప్పటి నుంచి ప్రతి ఒక్క సినిమాకి సంబంధించిన విశేషాలన్నీ మన వీడియో ఛానల్లో పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. జై బాలయ్య, జై జై బాలయ్య, జై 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 బాలయ్య.